Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నక్షత్ర అపూర్వకు చెప్తూ ఉంటుంది, బయటికి తీసుకెళ్ళి ఆ వంశీ చాలా మిస్బిహేవ్ చేశారట మమ్మీ, అందుకే కదా గగన్ ఆ వంశీని కొట్టింది అని చెప్పేసి నక్షత్ర అపూర్వకు చెప్తూ ఉంటుంది. గగన్ చేసిన దాంట్లో తప్పైంది మమ్మీ, వంశీ తప్పు చేసి గగన్ మళ్ళీ సారీ చెప్పడం కరెక్ట్ కాదు కదా మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు విషయంలో మాత్రం ఆ వంశీకి మాత్రం నువ్వు సపోర్ట్ చేయకు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుండగా, ఆ గగన్ గాడే ఈ పెళ్ళి ఆపడానికి ఆ వంశీని కావాలని కొట్టాడు అని చెప్పేసి అపూర్వ అంటుండగా, లేదు మమ్మీ, ఇందులో మాత్రం గగన్ తప్పు ఏమీ లేనట్టుగా అనిపిస్తుంది మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుండగా, అపూర్వ అనుమానంతో, ఏంటి వాడి కొత్తగా సపోర్ట్ చేస్తున్నావు అంటే? సపోర్ట్ చేయడం ఏం లేదు మమ్మీ, అంటే ఇందులో గగన్ తప్పు ఏం లేదు కదా, అందుకే అని చెప్పేస్తున్నా. చూడు, నువ్వు చిన్న పిల్లవి, అవి నీకు ఏం తెలియదు. వాడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో నాకు తెలియదా? అతను పెళ్లి కొడుకు అని తెలిసి వాడు వంశీని కొట్టడం చాలా పెద్ద పొరపాటు. అది ఇందు ముంగట కొట్టడం ఇంకా పెద్ద పొరపాటు. ఏం చేయాలో నాకు బాగా తెలుసు బేబీ. అది కాదు మమ్మీ, వెళ్ళు అని చెప్పేసి అన్నాను కదా అని చెప్పేసి అంటుండగా నక్షత్ర అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. కేపీ మాత్రం అలా బయట కూర్చుంటాడు కదా. ఈలోపు చరచంద్ర మాటలు, పెళ్లి తరపున మాటలు గుర్తు చేసుకుంటుండగా చెర్రీ వస్తాడు. ఏంటి నాన్న కూల్ డ్రింక్ తాగుతున్నావా అని చెప్పేసి అడుగుతుండగా, ఏం చేయమంటావురా, తప్పు చేసిన వాడితో క్షమాపణ చెప్పించవచ్చు కానీ తప్పు చేయని వాడితో సారీ ఎలా చెప్పించమంటావురా అని చెప్పేసి కేపీ అంటుంటాడు. ఆ మొహం కూడా చూడని వాడితో నేను ఎలా సారీ చెప్పించనురా, వాడు తప్పు చేయకపోయినా సరే సారీ చెప్పురా అని నేను ఎలా అడగనరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈ విషయంలో ఆలోచించాలంటే తాగాల్సింది ఇది కాదు నాన్న, ఇంకోటి, అది నీకు రాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ దగ్గర ఉన్న కూల్ డ్రింక్స్ తాగుతుండగా, అరే చెరి అది తాకురా అని చెప్పేసి అలా లాక్కుంటూ ఉంటాడు. సరిగా ఉమ్మేస్తాడు. చిచి ఏంటి నాన్న ఏం కలిపావు అంటే, ధైర్యం కోసమని అందులో మందు కలిపానురా అమ్మను నాయనో అని చెప్పేసి చెరి అంటుండగా, అంటే వాడు తప్పు చేయలేదు కదరా, వాని దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని ఎలా అడగమంటావురా? ఇంట్లో ఎవరికి చెప్పినా నా మాట వినిపించుకోవట్లేదురా. చెల్లెలని చెప్పినా వాడు పెళ్ళి ఆపడు అని చెప్పినా కూడా అసలు ఎవరు చూసినా ఇందు మాట నమ్ముతున్నాడు, అంతేకాకుండా వాడు మాట కూడా నమ్ముతున్నాడని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు చెర్రితో. ఇంట్లో ఎవరు చెప్పినా నా మాట విన్నారు కాబట్టి వాడిని బ్రతిమిలాడితే బాగుంటుంది అనిపిస్తుంది. అయితే నాన్న ఇప్పుడు నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్తావు, నేను కాదురా నువ్వే వెళ్తావు. ఏంటి నాన్న నేనెందుకు వెళ్తాను? అరే నేనంటే ఇష్టం లేదురా, కాస్త నువ్వంటే ఇష్టం కాబట్టి అన్నయ్య నువ్వు ఎలాగైనా సారీ చెప్పు, లేకుంటే ఇందు పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పేసి కన్వి చేసేలా మాట్లాడరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెర్రీకి చెప్తూ ఉంటాడు. అయినా అన్నయ్య దగ్గరగా పెద్దవాడివైనా కాస్త నిన్ను నాలుగు మాటలని వదిలేస్తాడు, కానీ నన్ను మాత్రం కొట్టి మాత్రం చంపేస్తాడు అక్కడే. నానో వద్దు నానో, అబ్బా ఇద్దరం వెళ్దాం రారా అని చెప్పేసి చెర్రీని గగన్ వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తాడు కృష్ణప్రసాద్. ఈలోపు గగన్ హాల్లో కూర్చుంటాడు. ఈలోపు వర్క్ చేసుకుంటుంటాడు కదా గగన్. సోదరా అని చెప్పేసి అంటుండగా, ఏంట్రా అంటే అది అది ఏంట్రా అక్కడే నిలబడేవేంట్రా, వచ్చి కూర్చో అని చెప్పేసి గగన్ అంటాడు. కూర్చోడానికి వెళ్తున్న చెర్రీ, వద్దులే సోదరా కూర్చుంటే కష్టం. ఏంటిరా కష్టం? అదే సోదరా ఒక మాట చెప్పాలే. అదేరా వచ్చి కూర్చుని ఆ మాట ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అంటాడు. అది చెప్పిన తర్వాత నీ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కదా సోదరా. అంటే సోదరా నువ్వు వంశీని కొట్టావు కదా అని చెప్పేసి అంటుండగా, అయితే తప్పు చేశాడు కాబట్టి కొట్టాను, అయితే ఏంటిరా అని చెప్పేసి గగన్ కోపంగా అంటుండగా చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. చెర్రీ కంగారు పడిపోతూ, నువ్వు వచ్చి సారీ చెప్తే గాని పెళ్లి చేసుకోనని అంటున్నాడు సోదరా. సారీ చెప్పకపోతే పెళ్లి ఆగిపోయేలా ఉందని అందరూ బాధపడుతున్నారు సోదరా అని చెప్పేసి కంగారుతో చెప్తూ ఉంటాడు చెర్రీ గగన్కి. ఇక గగన్ అలా లేస్తుండగా చెర్రీ కంగారు పడిపోతూ ఉండగా, సరే అయితే ఇప్పుడు సారీ చెప్తే పెళ్ళి ఒప్పేసుకుంటాడా అని చెప్పేసి గగన్ అంటుండగా, అంతే సోదరా అంతే, సరే సరే కదా చెప్పేద్దాంలే సోదరా, నువ్వు అంత ఈజీగా ఒప్పుకుంటావని అనుకోలేదు సోదరా, అంత ఈజీగా ఒప్పుకుంటావనుకోలేదు సోదరా అని చెప్పేసి అంటుండగా వెంటనే చెర్రీ చెంప పగల కొట్టేసరికి గిర్ర గిర్ర తిరిగి గోడ కతుక్కుంటాడు. వాడు చేసిన వెధవ పని చాలక వానికి ఇంకా నేను సారీ చెప్పమంటావా అని చెప్పేసి గగన్ కోపంగా అంటాడు. నేను అక్కడికి వస్తే వాడిని చంపేస్తానని చెప్పు అని చెప్పేసి చెర్రీ ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి జరిగింది గుర్తు చేసుకుంటుంటాడు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం చెర్రీని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక చెర్రీ మాత్రం వెంటనే అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఈ టైంలో ఇక అన్నయ్య ఇలా చేస్తాడు, ఒకవేళ నీ మీద ఇలా చేసినా నేను చూస్తూ ఊరుకోలేను నాన్న, తట్టుకోలేను అని చెప్పేసి చెర్రీ అక్కడే స్ట్రక్ అయిపోతాడు. కృష్ణప్రసాద్ ఈలోపు గగన్ వాళ్ళ ఇంటికి వస్తాడు కదా, వీనింటికి రావాలన్నా కాస్తంగా భయంగా ఉందిరా, కాకపోతే నువ్వు ఉన్నావని ధైర్యంతోనే వచ్చానురా, ఒక పంచేరా నువ్వు ముందు దిగురా అని చెప్పేసి అంటుండగా కానీ చెర్రీ అక్కడనే దిగిపోయాడని కృష్ణప్రసాద్కి తెలియదు. దిగమంటే దిగవేంద్రా అని చెప్పేసి అంటుండగా ఈ లోపు మాత్రం కృష్ణప్రసాద్ అక్కడే నిలబడతారు కదా. బయటికి శారద ఉన్ను పూర్ణి వస్తారు. ఇక ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చూసి అక్కడే ఆగిపోతారు. అదే సమయానికి గగన్ కూడా బయటకు వస్తాడు. ఏంటి అక్కడే నిలబడ్డారు, ఏమైందని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమైందమ్మా అని చెప్పేసి గగన్ బయటికి వచ్చి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ ఉంటాడు. ఎందుకు వచ్చారమ్మా, దారి తప్పి వచ్చినట్టున్నాడు, మనకెందుకు పద అని చెప్పేసి శారద చేపట్టుకొని గగన్ లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. లోపలికి వెళ్తున్న గగన్ని ఒక్కసారిగా కృష్ణప్రసాద్ గగన్ అని చెప్పేసి పిలుస్తుండగా భూమి ఆ మాట విని అలా బయటికి వస్తుండగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు, ఇక్కడికి రావడమే ఇష్టం లేదు, అసలు నా మొహం కూడా ఇష్టం లేదని నాకు బాగా తెలుసురా. ఈ కోపం నా మీదే కానీ పిల్లల మీద కాదని నాకు బాగా అయినా సరే నీతో మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను. ఎందుకు పెళ్లి జరగబోతుంది, ఘనంగా పెళ్లి చేద్దామని ఇంట్లో వాళ్ళు అందరూ సంబరపడుతుండగా ఈలోపు నువ్వు పెళ్లి కొడుకును కొట్టావు. వాళ్ళు ఈ పెళ్లి వద్దంటున్నారు. ఈ పెళ్లి జరగాలంటే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలని చెప్పేసి పట్టుపడుతున్నారని చెప్పేసి ఈ మాట విని గగన్, శారద, పూర్ణి, భూమి అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఏంటి, వాడికి నేను క్షమాపణ చెప్పానా? అసలు ఇందును ఏం చేశాడో నీకు తెలుసా? ఇందుని రూముకి తీసుకెళ్ళి దాని జీవితం నాశనం చేయాలని చూశాడు. కృష్ణప్రసాద్ అంటే వాడికి కాబోయే భార్య కదా అని చెప్పేసి అంటుండగా, కాబోయే భార్య కానీ ఇంకా భార్య కాలేదు కదా అని చెప్పేసి గగన్ కోపంగా అంటాడు. పెళ్లి కాకముందుకే అలా బయటికి పంపించడమే తప్పు. అలా బయటికి పంపించే అమ్మాయితో వాడు మిస్బిహేవ్ చేయడం, ఇక వాడు తప్పు చేసేది వదిలిపెట్టి నా దగ్గరకు వచ్చి వాడికి సారీ చెప్పమని అడుగుతున్నావా? నువ్వు క్షమాపణ చెప్పకుంటే ఈ పెళ్లి జరగదురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, తండ్రివేనా నువ్వు? కూతురు జీవితం సర్వనాశనం అవుతుంటే పెళ్లి జరగద్దని చెప్పబోయి నువ్వు దేనికి ఇక్కడికి నా దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పమని నన్ను అడుగుతున్నావని చెప్పేసి గగన్ అంటుండగా, అందరికీ ఆ సంబంధం నచ్చిందిరా, ఇప్పుడు నీ వల్లే ఈ పెళ్ళి ఆగుతుంది అంటున్నారా, ఎవ్వరు అంటున్నారని నువ్వు నా దగ్గరికి వచ్చి ఎలా అడుగుతున్నావు అని చెప్పేసి గగన్ అంటాడు. నిజంగా నువ్వు తండ్రివైతే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసి వేరే సంబంధం చూడు అని చెప్పేసి గగన్ అంటాడు. పరిస్థితి అర్థం చేసుకోరా. ఏంటి అర్థం చేసుకునేది? నేను వాడికి సారీ చెప్పడం కాదు, ఇంకొకసారి తంతను కానీ వారికి మాత్రం క్షమాపణ చెప్పడం జరగదు అని చెప్పేసి గగన్ అంటాడు. నాకు ఎలాగో మంచి తండ్రివి కాలేకపోయావు, కనీసం వాళ్ళకైనా ఒక మంచి తండ్రిగా ఉండు అని చెప్పేసి గగన్ కోపంగా అంటాడు. దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన గగన్, తాగావా? నా ఇంటికి తాగొచ్చి మాట్లాడుతున్నావా? అందుకేనా ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదా అని చెప్పేసి గగన్ అంటాడు. తాగాను, అక్కడ వాళ్ళకు సమాధానం చెప్పలేక ఇక్కడ నీకు ఎదురు పడలేక తాగండ్రా. ఎవరింటారా నా మాట? అక్కడ వినరు, ఇక్కడ వినరు. మాటి మాటికి వాళ్ళు నీ కొడుకు చేశాడు, నీ కొడుకు వల్లే ఈ పెళ్ళి ఆగిందంటే ఆ భరించలేక తాగండ్రా చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుండగా, ఇంకొకసారి ఆ మాట అనద్దు, నీ కొడుకు అనే మాట అనద్దు అని చెప్పేసి గగన్ రియాక్షన్ కోపంగా మాట్లాడతాడు. మా తండ్రి ఎప్పుడో చచ్చాడు అని చెప్పేసి గగన్ కోపంగా అంటాడు. నీకు కావాలనిపిస్తే ఇక ఆ సంబంధం వేరే వద్దనుకొని మంచి సంబంధం ఒక తండ్రిగా ఉండి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేయకుండా కాపాడుకో. అదే కుటుంబం కావాలి, వాళ్ళతోని సంబంధం కావాలి, నేనే క్షమాపణ చెప్పాలి అంటే అది మాత్రం జరగదు అని చెప్పేసి తెగించి చెప్పేస్తాడు. ఇంకొకసారి నా ఇంటికి వస్తే మర్యాదగా ఉండదని చెప్పేసి గగన్ వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణప్రసాద్ అలా బాధతో బయటకు వచ్చిన తర్వాత భూమి కృష్ణప్రసాద్ వెనకాల వస్తుంది. సారీ చెప్పడం ఏంటంకుల్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ అబ్బాయి తప్పు చేసిందని నాకు బాగా తెలుసమ్మా, కానీ ఏం చేయను, అసలు ఆ అబ్బాయి తప్పు లేనట్టుగానే అందరూ మాట్లాడుతున్నారని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమికి చెప్తాడు. కొట్టడం వల్లే ఆ పెళ్లి సంబంధం ఆగిపోయిందంటున్నారు. ఒకసారి నా వల్ల జరిగిపోయింది, పెళ్ళి ఆగిపోయిందని కూడా అంటున్నారు. వీడి మీద మాట పడకూడదని వీడు నా మాట వినకున్నా వీనికి ఒక మాట చెప్దామని ఇక్కడికి వచ్చానమ్మని చెప్పేసి భూమికి చెప్తూ ఉంటాడు. వెళ్ళిపోమన్నారు, ఇప్పుడు వాళ్ళు నీ కొడుకుతో క్షమాపణ చెప్పించలేవా అంటారు. ఏం చేయాలమ్మా, ఏం చేయాలమ్మా, ఒకవేళ ఈ పెళ్ళి ఆగిపోతే ఈ తంపంతా నాది వాడిదే అని అంటారు. అర్థం కావట్లేదని చెప్పేసి విధంగా ఇక అక్కడి నుంచి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు కదా. టెర్రస్ పైన గగన్ ఉంటాడు. ఈ లోపు భూమి జ్యూస్ పట్టుకొని వస్తుంది. ఏంటి గగన్ గారు అంకుల్తో అలా మాట్లాడినందుకు బాధపడుతున్నారని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది గగన్. నువ్వు అలా చెప్పడంలో తప్పేం లేదండి, అంకుల్ అడగడమే చాలా పెద్ద తప్పు అంతే కదా. ఎంత కాబోయే భార్య అయినా అలా బయటికి తీసుకెళ్ళి ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తారా? అలా చేసినందుకు అతన్ని కొట్టడం తప్పేం కాదు, అంకుల్కి అర్థమవుతుందండి. ఆ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేక వచ్చి అడిగినట్టున్నారు. అంకుల్కి బాగా అర్థమైందండి, లేకపోతే అంకుల్ ఇక్కడికి వచ్చి అడిగేవారే కాదండి. ఎవరు ఏమనుకున్నా సరే మీరు చేసిందైతే నా దృష్టిలో తప్పేం కాదండి. అవత వాళ్ళు ఎవరైనా సరే ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుందని చెప్పేసి మీరు వెళ్ళి నాలుగు తన్నారు చూడండి, మీరు మాత్రం సూపర్ అండి, అందుకే మీరంటే నాకు ఇష్టం అని చెప్పేసి తన లవ్ ప్రపోజ్ని అలా చెప్పేసరికి వెంటనే గగన్ ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. అప్కమింగ్లో ఏం తెలుసుకోబోతున్నారో మిస్ కాకుండా చూసేయండి.